మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు ప్రేక్షకులకు తమిళ హీరో Rishab Shetty గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కాంతార movie తో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నారు Rishab Shetty. అయితే ఈ సినిమా ముందు వరకు Rishab Shetty ఎవరు అన్నది చాలామంది ప్రేక్షకులకు తెలియదు. కానీ ఈ ఒక్క movie తో భారీగా క్రేజ్ ని, పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక కాంతారాతో భారీగా క్రేజ్ ని ఏర్పరచుకున్న ఆయన ప్రస్తుతం తన తదుపరి సినిమాలలో భాగంగా బిజీబిజీగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా Rishab Shetty తన Social Media లో చేసిన ఒక Post Viral గా మారింది. ఇంతకీ ఆ పోస్ట్ ఏంటి, అందులో ఏమి రాసుకొచ్చారు అన్న విషయానికి వస్తే, హీరో రిషబ్ శెట్టికి హీరో విక్రమ్ అంటే చాలా ఇష్టం. తాజాగా ఆయనని కలుసుకున్నారు రిషబ్. ఈ సందర్భంగా ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ చేశారు. నా సినీ ప్రయాణాన్ని ప్రారంభించడానికి విక్రమ్ స్ఫూర్తి. ఆయన్ని కలవడం నా ఇరవై నాలుగు ఏళ్ల కల. ఈరోజు నా దేవుడిని కలిశాను. ప్రస్తుతం ఈ భూమి మీద అదృష్టవంతుడిని నేనే అనే భావన కలుగుతోంది. ఆయన నా లాంటి ఎంతోమంది ఆర్టిస్టుల్లో స్ఫూర్తి నింపుతున్నారు. ఈ విషయంలో ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. లవ్ you Vikram sir అని ఆయనపై తనకున్న ప్రేమను పోస్ట్ రూపంలో తెలిపారు. ఆయనతో దిగిన ఫోటోలను ఎక్స్లో షేర్ చేశారు. అందుకు సంబంధించిన పోస్ట్ Social Media లో వైరల్ అవ్వడంతో నెటిజన్లు, అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇకపోతే కాంతార రెండు కోసం నెటిజన్స్, ప్రేక్షకులు, అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాను పూర్తి చేసే పనిలోనే ఉన్నారు Rishab Shetty. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.